ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెలు మెయిల్స్లోను కామెంట్స్లోనూ, గురువుగారు మాకు ఎన్ని పూజలు చేసినా కలిసి రావడం లేదు, దేవాలయాలకు వెళ్తున్నాము కలిసి రావడం లేదు, హోమాలు చేయించుకుంటున్నాం కలిసి రావడం లేదు, ఉంగరాలు పెట్టుకుంటున్నాము కలిసి రావడం లేదు, అంటే రత్నాలు ధరిస్తున్నాము, మాలలు ధరిస్తున్నాము కలిసి రావడం లేదు, తాంత్రిక పరిహారాలు యూట్యూబ్లో చెప్పేవి, పుస్తకాల్లో చదివినవి అన్నీ చేస్తున్నాము, అయినా కలిసి రావడం లేదు. ఈ ఐదు విషయాలు రెగ్యులర్గా కొంతమంది అక్క చెల్లెళ్ళు మిత్రులు అడగడం జరిగింది. అలాగే ఇంకొక చాలా ముఖ్యమైనది ఏంటంటే, మా ఇంట్లో మేము ఇల్లు కట్టుకుందాం అనుకున్నాము, స్థలం ఉంది, కుదరటం లేదు. అలాగే మేము అద్దింట్లోనే ఉంటున్నాము, సంవత్సరానికి ఒకసారి ఇల్లు మారాల్సి వస్తుంది. అలాగే మేము ఇల్లు కట్టాము, షాపులు ఉన్నాయి, గిరాకీ లేదు. షా అంటే ఇల్లు కట్టుకున్నాము, అద్దెలకు ఇస్తానికి ఎవరు రావడం లేదు. అలాగే షాపులు కట్టాము, షాపు అద్దెకిద్దామంటే ఎవరు రావడం లేదు. అలాగే ఇంకొకటి ఏంటంటే, మేము వ్యాపారం చేస్తున్నాము, మా వ్యాపారము పెట్టుబడి పెట్టడమే తప్ప దాంట్లో రూపాయి లాభం రావడం లేదు. మాకున్న ఆస్తులు అమ్ముకుంటున్నాము, కొత్తగా ఆస్తు కొనలేకపోతున్నాము. అలాగే పిల్లలు మా మాట వినటం లేదు, పిల్లలు మా మాట వినటం లేదు, పిల్లలు చెడు మార్గంలోకి వెళ్ళిపోయారు, మాకు మా మాట వినాలి. అలాగే మా భర్తలు అంటే భర్త భార్య మా మాట వినటం లేదు, తప్పుడు మార్గంలోకి వెళ్ళారు, వాళ్ళు మారాలి. ఇలా ఇలాంటి జనరల్ ఇష్యూస్ని చాలామంది అడిగారు. కొంతమంది అంటే మాకు కలిసి రావడం లేదనండి, దేవుడి పూజ మానేశాము అని చెప్పిన వారు కొంతమంది ఉన్నారు. అంటే రోజుకు దగ్గర దగ్గరగా పదిహేను వందల నుండి రెండు వేల మెయిల్స్ వస్తుంటాయి. ఇందులో ప్రాబ్లం ఏంటంటే, కామన్గా ఈ అంటే ఈ అందరు చెప్పిన దాంట్లో కామన్గా గడిచిన ఈ రెండు నెలల నుంచి మూడు నెలల నుంచి భయం అనేది ఎక్కువయ్యింది. దానికి కారణం, మేము నెలఫలం చూసుకుంటున్నాం గురువుగారు, వారఫలము, దినఫలము, సంవత్సర ఫలం చూసుకుంటున్నాము, జాతకంలో బాగోలేదనేసరికి మేము చేసే పనులు ఆపేస్తున్నాము. అంటే వీటి ప్రభావం అనేది మా మీద భయం కలిగిస్తుంది. మేము చేయవలసిన పని అంటే ముహూర్తం బాగోలేదు, ఈ సంవత్సరం మన జాతకం బాగోలేదు కాబట్టి మా జాతకం ఏ పని చేస్తే ఏమవుతుందో అని పని కూడా చేయటం మానేశాము అని చాలామంది అడగడం జరిగింది. అసలు పని ఎందుకు కావడం లేదు అనే విషయాన్ని ఎవరు కూడా ఆలోచించే స్థితిలో లేరు. దానికి కారణం మీకు ఒకే ఒక కారణం ఉంటుంది. ఆ కారణం ఏంటంటే, మీరు నిత్యము ఆరాధించే దేవత ఎవరైతే ఉంటారో ఆ దేవత పట్ల మీరు చూపిస్తున్న కృతజ్ఞతాభావం చాలా ఇంపార్టెంట్.
ఎందువల్ల ఇలా జరుగుతుంది అనేది నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే రాబోయే రవి పుష్యమి నక్షత్రం అంటే ఐదో తారీఖు, నవంబర్ ఐదో తారీఖు ఉంది. అంటే ఏ రవి పుష్యమి నక్షత్రం అయినా, అలాగే ధనత్రయోదశి, దీపావళి అమావాస్య తర్వాత ముందు వస్తుంది ధనత్రయోదశి, వీటికి సంబంధించిన వీడియోలు కూడా నేను ఇంతకుముందు చాలా వీడియోలు చెప్పాను, అవి కూడా షేర్ చేస్తూ ఉంటాను. ఈ వీడియోలో కూడా మీకు ఏం చేయాలో కూడా చెప్తాను. ముందు ముఖ్యంగా ఎవరైతే జాతకం బాగోలేదని లేకపోతే దేవుడు పూజలు చేసింది కలిసి రావడం లేదనుకునేవారు ఒక విషయాన్ని బాగా గుర్తుంచుకోవాలి. మీ పెద్దలు మీకు ఎవరైనా కులదైవాన్ని అంటే మీ ఇంటి దేవతని ఎవరైనా మీకు చెప్పారా? లేదు, మీ తల్లి, మీ తండ్రి, మీ అత్తగారు, మీ మామగారు ఎవరైనా సరే వారి ఇంటి దేవత అంటే నేను ఈ దేవతని పూజిస్తున్నాను, మీరు కూడా ఈ దేవుణ్ణి పూజించండి అని ఎవరైనా చెప్పారా? ఈ విషయాన్ని మీరు ఫస్ట్ గమనించండి. Point number one. ఒకవేళ మీకు కనుక ఇంటి దేవత ఉంటే, అంటే కులదైవం ఉంటే కనుక మీ కులదైవాన్ని కాకుండా మీరు మిగతా దేవతా శక్తులు కంటే ఏ దేవుడికి పూజ చేసినా మీకు ఫలితం రాదు. ఎన్ని చేసినా మీకు ఫలితం రాదు. ఎందుకంటే మీకు కులదైవం ఉన్నప్పుడు, మీ ఇష్టదేవత ఇంటి దేవత ఉన్నప్పుడు ఖచ్చితంగా ముందు మొట్టమొదటిగా మీరు మీ ఇష్టదేవతని పూజించాలి, తర్వాత మిగతా దేవతలను పూజించాలి. ఇది మీ తరతరాలుగా వస్తున్న ఆచారము. అది మీ పెద్దలు వారితో దేవతలతో చేసుకున్న ఒప్పందం లాంటిది. ఎవరైతే ఇలా చేయకుండా ఎన్ని చేసినప్పటికీ కూడా ఫలితాలు రావు, ఇది గుర్తుంచుకోండి. రెండవది పితృదేవతలు అంటే చనిపోయిన పెద్దల్ని మీ ఇంట్లో కనుక రోజు మీ అత్తగారు కానీ, మీ మామగారు కానీ, లేకపోతే మీ చుట్టాలు కానీ ఎవరినైనా సరే చనిపోయిన వారిని వారి యొక్క వ్యక్తిగత జీవితాన్ని మీరు రోజు తిడుతూ ఉన్నా ఫస్ట్ మీకు వచ్చే కష్టం ఏంటంటే మీతో మీ పిల్లలు మాట్లాడరు, అలాగే మీ పిల్లలతో గొడవలు అవుతాయి, చుట్టుపక్కల వాళ్ళతో గొడవలు అవుతాయి, అక్క చెల్లెలతో గొడవలు అవుతాయి, భార్యాభర్తల మధ్య కూడా సరైన సంబంధాలు ఉండవు. అంటే పితృదేవతల్ని, చనిపోయిన పెద్దలని ఎప్పుడూ దుర్భాషలాడకూడదు. ఇది రెండో విషయం. మూడో విషయం ఏంటంటే చాలా ముఖ్యమైనది, మీరు ఎవరైనా సరే మీ ఇంటికి వచ్చినప్పుడు వారికి గ్లాసు మంచినీళ్ళన్నా ఇవ్వండి. అంటే అతిథి దేవోభవ అంటాం. వారికి మీరు వీలైనంత వరకు వచ్చిన వారికి మర్యాద చేయండి. మర్యాద అంటే పెద్ద పెద్ద చేయమని కాదు, గ్లాసు మంచినీళ్ళన్నా ఇవ్వండి, వారిని నవ్వుతూ పంపించండి, అంతేగాని వాళ్ళతో గొడవపడి పంపించమాకండి. మూడవది. నాలుగోది, మీ ఇంట్లో ఉన్న బంధువులు ఎవరైనా అక్క చెల్లెళ్ళు కానీ అన్నదమ్ములు కానీ ఎవరైనా మీ దగ్గరికి వచ్చి మాట్లాడినప్పుడు గొడవ పెట్టుకోవడానికి ప్రయత్నం చేయకండి. గొడవ ఎందుకు ఇంట్లో మాత్రం మీ ఇంట్లో గొడవ పెట్టుకున్నప్పుడు నకారాత్మకమైన స్థితి ఏర్పడుతుంది, దానివల్ల మీ మానసిక స్థితి దెబ్బతింటుంది. ఈ విషయాన్ని కూడా మీరు గుర్తించాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, చాలా అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే, చాలామంది జాతకంలో ఉన్న ఫలాలు చూసుకొని, అంటే వార ఫలాలు, దిన ఫలాలు, నెల ఫలాలు చూసుకొని ఈ ఈ వారం బాగోలేదు కాబట్టి ఈ పనిని నేను ఈ రోజుతో ఆపేద్దాము, ఈ పని చేయొద్దు అని ఆపేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు ఒకటి గుర్తుంచుకోండి, దైవానుకూలత ఉంటే దినఫలము, వారఫలము, నెల ఫలము, జాతకము పని చెయ్యదు. అసలు ఏం అవసరం లేదు, ఉపాయాలు చేయాల్సిన అవసరం లేదు, ఏం అవసరం. భగవంతుడిని పట్టుకోగలిగితే, భగవత్ నామాన్ని పట్టుకోగలిగితే మీకు ఇలాంటి సమస్యలు అనేవి రావు. ఇది మీరు బలంగా గుర్తుంచుకోవాలి. ఇప్పుడు నేను మీకు కులదైవం పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా క్లియర్ అయిన విషయం చెప్తాను. ఏంటంటే, మీరు ఎవరైనా సరే ఆదివారం నాడు మీ కులదైవాన్ని ఆరాధిస్తే, దీపం పెట్టి పూజ చేస్తే కనుక మీకు ఏ కార్యమైతే చేయాలనుకుంటున్నారో ఆ కార్యం సఫలత అనేది వస్తుంది. సోమవారం నాడు కనుక మీరు మీ కులదైవానికి పూజ చేస్తే, తెల్లటి పువ్వులు పెట్టి పూజ చేస్తే సోమవారం నాడు మనశ్శాంతి లభిస్తుంది, మనసులో ఉండే దుఃఖాలన్నీ తొలగిపోతాయి. మంగళవారం నాడు మీరు ఎర్రటి పువ్వులతో పూజ చేసిన, కుంకుమ కానీ, ఎర్రటి పువ్వులు కానీ, ఎర్రటి వస్త్రం కానీ, అంటే ఎర్రటి పదార్థంతో పూజ చేస్తే, మీరు కనుక తొమ్మిది మంగళవారాలు ఇలా చేస్తే మీ ఇంటిలో, అంటే ఎలా అంటే మీ ఇంటిలో మీరు ఏదైతే అప్పులు చేస్తారో, అప్పులు చేయడం లేకపోతే దుబారా ఖర్చు పెట్టడం ఇలాంటివన్నీ తగ్గిపోతాయి. అప్పులు పదమూడు పదమూడు కనుక మీరు కనుక పదమూడు మంగళవారాలు చేసినట్లయితే, ఇలా మంగళవారం మంగళవారం ఎర్రటి పువ్వులు, కుంకుమ, ఎర్రటి వస్త్రాన్ని కనుక సమర్పిస్తూ ఉన్నట్లయితే కనుక మీరు చేసిన అప్పులు కూడా మీరు ఆటోమేటిక్గా తీర్చగలుగుతారు. మీకు మార్గాలు తెలుస్తాయి. అలాగే కుటుంబంలో చెడు వ్యసనాలు, భార్య కానీ, భర్త కానీ, పిల్లలు కానీ చెడు వ్యసనాలకు బానిసైపోయి, అంటే వాడు పనికిరాడు, వాడు ఎందుకు పనికి రాకుండా పోతున్నారు పిల్లలు అనుకున్నవారు, ప్రతి బుధవారం నాడు మీరు మీ కులదైవానికి వీలైనంత వరకు, అంటే ప్రతి మంగ మంగళవారం నాడే ఎర్రటి పువ్వులతోనూ, బుధవారం నాడు ఖచ్చితంగా ఆవునెత్తు దీపం పెట్టి చక్కగా మీరు అమ్మవారికి, అంటే మీ ఇష్టదైవానికి రోజు కూడా, అంటే బుధవారం బుధవారం నాడు దీపం పెట్టిన తర్వాత పసుపు కలర్లో ఉండే పువ్వులు కానీ, గ్రీన్ కలర్లో ఉండే పువ్వులు కానీ, లేదంటే ఆకులు కానీ పెట్టి మీరు రోజు ఆ వ్యక్తులు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారి బుద్ధి మారాలని కోరుకుంటే ఖచ్చితంగా వారు చెడు వ్యసనాల నుండి బయటపడతారు. అంటే ఇక్కడ గ్రీన్ కలర్ కానీ, ఎల్లో కలర్ కానీ, పువ్వులు కానీ, ఆకులు కానీ పెట్టాలి. ఇది గుర్తుంచుకోండి. దీపం మాత్రం కంపల్సరీగా పెట్టాలి. ప్రతిరోజు దీపం పెట్టవచ్చు కులదైవానికి. ఇప్పుడు చాలామంది ఏమంటారంటే, మేము మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాము గురుగారు, బుధవారం గణపతికి వెళ్ళాము, గురువారం సాయిబాబా దత్తాత్రేయ గుడికి వెళ్ళాము, ఇలా చెప్పుకుంటూ వస్తారు. మీ ఇంటిలో కులదైవానికి పూజ చేయకుండా మీరు ఎంతమంది దేవతలకు పూజ చేసినా మీకు కలిసి రాదు. ఇది బాగా గుర్తుంచుకోండి. అలాగే తెలియదండి మాకు కులదైవం తెలియదండి, కులదైవం తెలియకపోతే ఎలాంటి ఇబ్బంది లేదు. మీరు ఇష్టదైవానికైనా ఈ విధంగా చేస్తే ఫలితం ఉంటుంది. అలాగే మీరు గురువారం నాడు, ప్రతి గురువారం నాడు కూడా మీ కులదైవానికి వీలైనంత వరకు కంపల్సరిగా అన్న పాయసాన్ని కానీ బెల్లంతో చేసిన పదార్థాన్ని నైవేద్యంగా పెట్టండి, లేదా బెల్లం ముక్కనే నైవేద్యంగా పెట్టండి. అలాగే శుక్రవారం నాడు కంపల్సరిగా మనకి పటికి బెల్లం ఉంటుంది కదా, కలకండ అంటుంటాం, పటికి బెల్లం చిప్స్ పెడుతూ ఉంటాం, నైవేద్యంగా పెడుతుంటాం. పటికి బెల్లాన్నైనా నైవేద్యంగా పెట్టండి, లేదా పెరుగునైనా కలిపి పెరుగు పటికి బెల్లం కలిపి నైవేద్యంగా పెట్టండి. దానివల్ల మీ భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గుతాయి. గురువారం నాడు కనుక మీరు బెల్లంతో కనుక మీరు పాయసం చేసి పెట్టినా కులదైవానికి పెడితే మీ వ్యాపారము, మీ కుటుంబ అభివృద్ధి, పిల్లల ఉద్యోగము ఇలాంటివన్నీ కూడా బాగా కలిసి వస్తాయి. శుక్రవారం నాడు మాత్రం పటికి బెల్లము అలాగే పెరుగుతో మీరు అమ్మవారికి నైవేద్యం పెట్టినా కులదైవానికి నైవేద్యం పెట్టినా మీకు భార్యాభర్తల మధ్య, ప్రేమికుల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. శనివారం నాడు కంపల్సరీగా ఏంటంటే శనివారం నాడు కూడా మీరు కులదైవానికి దీపారాధన చేయాలి. అలాగే మీకు వీలైనంత వరకు శనివారం నాడు అమ్మవారి ముందు అంటే ఇష్టదైవం ముందు కంపల్సరిగా పళ్ళు ఫలాలు లాంటివి కూడా సమర్పించి ఒక పాలు, కొద్దిగా పాలు అక్కడ ఆ దేవత దగ్గర పెట్టి మీ మనసులో కోరిక చెప్పుకొని తర్వాత ఆ పాలుని మీరు ఎవరైతే పూజ చేస్తారో వారు స్వీకరించండి కొద్దిగా. ఇలా చేయటం వల్ల ఏదైతే శని ప్రభావం చేత మీకు మానసిక ఇబ్బందులు కలుగుతున్నాయో ఆ ఇబ్బందులన్నీ బయటపడిపోతారు. ఇది కులదైవానికి వారం రోజులు చేయవలసిన విధానం. ఏమి చేయలేమండి, వారం రోజులు మేము చేయలేమంటే రోజు దీపారాధన చేయండి, కులదైవానికి ఒక పువ్వు పెట్టండి, ఒక గ్లాస్ అక్కడ నీళ్లు పెట్టండి. ఇలా చేయటం వల్ల కూడా మీకు దోషాలు తొలగిపోతాయి, కలిసి రావడం మొదలవుతుంది. ఇప్పుడు రవి పుష్యమి నక్షత్రం ఇలాంటి సమయాల్లో చాలామందికి ఏంటంటే భయాలు ఉంటాయి. వనమూలికల గురించి చాలా వీడియోలు చెప్తూ ఉంటాం. లక్ష్మీ పూజ చేయండి, అలాగే సూర్య పూజ చేయండి. ఆరోగ్యం కుదుటపడడానికి కూడా ఈ రోజున చేయొచ్చు. కులదైవానికి కూడా మీరు ఆదివారం నాడు వీలైనంత వరకు దీపారాధన చేసిన తర్వాత సూర్యుడికి నమస్కారం చేసుకున్న మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే రవి పుష్యమి లక్ష్మీ పూజ చేయటం, ధనత్రయోదశికి విష్ణు మహా విష్ణుమూర్తి పూజ చేయటం అంటే, అలాగే దీపావళికి లక్ష్మీ పూజ చేయటం, ఇలాంటివి కంపల్సరీగా చేసుకోవాలి. సంవత్సరంలో ఎప్పుడు చేసినా చేయకపోయినా మీరు ఈ దీపావళికి ధనత్రయోదశికి పూజ చేయడం వల్ల లక్ష్మీ యోగం అనేది ఖచ్చితంగా కలిగి తీరుతుంది. అలాగే మీ దగ్గర తాంత్రిక వస్తువులు ఉన్నాయనుకోండి, చివరికి శంకులు, మనకి గోమతి చక్రాలు, తామర గింజలు, ఇంద్రజాలు, హతజోడి, పిల్లి మాయ, అలాగే రకరకాల వస్తువులు అంటే యంత్రాలు, ఇలాంటివి ఏదైనా సరే మీ దగ్గర ఉన్నప్పుడు కంపల్సరిగా దీపావళికి శుద్ధి చేసుకొని పూజ చేసుకోండి. అలాగే లక్ష్మీదేవి మంత్రాన్ని ఖచ్చితంగా సాధన చేయండి. మీకు ఎవరైనా సరే ఒక తాంత్రికమైన శక్తి బాగా ఉండే సమయం ఏదన్నా ఉంది అంటే అది దీపావళి రాత్రి, అంటే ఏదైతే అమావాస్య రాత్రి ఉంటుందో ఆ టైంలో బాగా శక్తి ఉంటుంది. లక్ష్మీ అమ్మవారిని ఎవరైతే ఆ సమయంలో ఎక్కువగా ఆరాధిస్తారో వారికి మంచి ఫలితాలనే వస్తాయి. అందుకే మార్వాడీస్ ఎక్కువగా ఈ సమయంలో ఎక్కువ పూజ చేస్తారు. మీరు విధిగా అలవాటు చేసుకోండి. దీపం పెట్టడం, స్నానం చేసిన తర్వాత ఖచ్చితంగా బొట్టు పెట్టుకోవడం, నమస్కారం చేసుకోవడం, ఇష్టదైవాన్ని తలుచుకోవడం, ఇలాంటివి ఒక విధిగా పెట్టుకోండి. ఈ జాతకాలు అంటారా, ప్రస్తుతం ఉన్న కాల పరిస్థితి ప్రకారం మనకి రెండు వేల ముప్పై ఏడు వరకు కూడా అందరి జీవితాల్లో కష్టంతోనే ఉంటాయి. ఎవరికి సుఖం అనేది ఉండదు, ఎవరికి కూడా. ఎందుకంటే కాలమార్పు సమయం కాబట్టి. ఇప్పుడు మీరు వీలైనంత సమయాన్ని దైవనామానికి కేటాయించండి. ఇప్పుడు చెప్పే ఉపాయాలన్నీ మరి ఈ ఉపాయాలు చేస్తే ఫలితాలు రావా గురువు గారు అడుగుతుంటారు. నమ్మకం, విశ్వాసం ఇవేంటంటే మనలో ఉన్న మన మన మీద ఉన్న నకారాత్మక తొలగించి శక్తిని పెంపొందించుకోవడానికి ఉపాయాలు. వీటిని ఒకసారి చేస్తే ఫలితం రాకపోవచ్చు, ట్రై అండ్ ట్రై చేస్తూనే ఉండాలి. రెండోది, అర్థం కాలేదనుకోండి వాడి జోలికి వెళ్ళమాకండి. ఎందుకంటే ఇవన్నీ మన తాంత్రిక గ్రంథాల్లో ఉన్న విషయాలు ఏంటంటే ఇది కలికాలం కాబట్టి ఇప్పుడు మనం ఒక్కసారి చేయాల్సిన నాలుగు సార్లు చేస్తే ఫలితాలు వస్తాయి. అలాగే మరి రాశి ఫలాలు, దినఫలాలు, నెలఫలాలు నిజం కాదా గురువుగారు అంటే దైవబలం ఉన్నవాడికి నిజం కాదు, భయపడేవాడికి మాత్రమే నిజం. ఎందుకంటే ఆ ఫలాలు వచ్చిన వారు ఎవరైనా సరే కామెంట్ చేయొచ్చు, మాకు రాశి ఇలా జరిగింది ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది గురువు గారని కామెంట్ చేయండి. ఎందుకంటే ఎవరికైతే అలాగే జరుగుతుందని మీరు భావిస్తారో మీకు అలాగే జరుగుతుంది. యద్భావం తద్భవతి అంటే మిమ్మల్ని మీరు నమ్మితే ఏదైనా అసాధ్యం అనేది ఉండదు, అన్నీ సుసాధ్యాలు అవుతాయి. ఇది గుర్తుంచుకోండి. ఈ వీడియో చేయడానికి బలమైన కారణం ఏంటంటే కులదైవానికి సంబంధించిన విషయాన్ని మీకు చెప్పాలనుకున్నాను. అలాగే ఈ రెండు విషయాలు చాలామంది భయంతో అడగడం జరిగింది. ఈ ఎప్పుడైతే వ్యాపారము, ఇవి కుటుంబ విషయాలు, ముందు చెప్పిన విషయాలు ఉన్నాయో అవన్నీ కూడా మీ మీద ఇలా చేస్తూ ఉంటే ఎటువంటి ప్రభావాన్ని చూపించదు. బాగా గుర్తుంచుకోండి. నమ్మికతో, విశ్వాసంతో మీ ఇంటి దైవాన్ని వదలకుండా పట్టుకోండి. తెలియని వారు మీ ఇష్టదైవాన్ని సేమ్ ఎదే విధంగా చేయండి, అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. వంద పర్సెంట్ గ్యారంటీ. ఎందుకంటే కులదైవము, ఇష్టదైవము ఏదైతే ఉంటుందో ఆ దైవాన్ని కాకుండా మీరు ఎన్ని దేవతలను పూజించినా, ఎన్ని గుడులు తిరిగినా, ఎన్ని హోమాలు చేసినా ఫలితం శూన్యం. అలాగే పితృదేవతలు పెద్దవారు తిడుతూ ఉన్నా మీకు రావాల్సిన పుణ్యఫలం రాకుండా ఉండిపోతుంది. దాంతో మీరు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకొని మీరు ప్రయత్నించండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.